భీమ్, నీ పప్పు కూర గురించి ఒకసారి చెప్పా.
పప్పు వేరే కూర వేరే, రెండు కలపకూడదు మేము అలాగా. పప్పు కూర ఉండదు అసలు.
సరే, నీకు తెలిసిన పప్పులేంటి?
కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు.
గన్నేరు పప్పు.
గన్నేరు పప్పుతో పులుసు పెడతా, బాగుంటుంది తింటాం.
ఏం ఆగద్దు.
మీ జరిగిపోతుందా?
ఎర్ర పప్పు కూడా కందిపప్పే.
ఎర్ర కందిపప్పు.
కందిపప్పు కాదు, ఎర్రపప్పు.
కందిపప్పు కొడతాం.
రెడ్ గ్రామ్ అంటే కందిపప్పు. ఎర్రపప్పు ఎర్రగా చిన్నగా ఉంటుంది.
శనక్కాయలు.
పునుగులు తెలుసు.
పుట్నాలంటే శనగపప్పు.
ఎస్, వేపిన శనగపప్పు.
శనక్కాయ.
శనగ.
మరి
శనగ వేరు మళ్ళీ.
వేపిన
శనగలు కాదు, శనగపప్పు.
శనగలే వేరు.
శనగలంటే
శనగ వేరు, శనగ వేరు.
దాన్ని ఏమంటారు చెప్పు?
వేపి శనగపప్పు అంటారు.
వినిపిస్తుంది చెప్పు లేకపోతే.
పుట్నాలు.
వస్తున్నా వచ్చేస్తున్నా వద్దన్నా వదిలేస్తానా?
పచ్చని పప్పు అంటాం మేము.
పప్పు వేరు.
వేపించిన
పుట్నాలు.
దాన్ని శనగపప్పు అంటాం దాన్ని. వేయించింది కాగబెట్టిందని చెప్పరు.
పుట్నాలు ఏమంటారు?
పుట్నాల పప్పుని, పుట్నాలు అంటే శనగింజలా? అరే పల్లీలు మేము శనగింజలు అంటాము, దాన్ని శనగపప్పు అంటాం. ఓకేనా? అర్థమైందా? గ్రౌండ్ ఇంగ్లీష్ చెప్తాను రా. గ్రౌండ్ నట్స్ ని శనగింజలు అంటాం. దాన్ని ఏమంటారు? బేసన్ పౌడర్, బేసన్ ఉంది కదా, దాన్ని శనగపప్పు అంటాం. ఓకేనా? అర్థమైందా? పచ్చని పప్పే అంటారు దాన్ని, గింజలు అంటాం. ఓకేనా? ఇంకో దాన్ని శనగపప్పు అంటారు. వాళ్ళు ఏం చింది మాడబెట్టిందో వాళ్ళు చెప్పుకుంటారు.
క్యాబేజీ పప్పు.
పప్పులో క్యాబేజీ వేస్తారు.
రేపటి నుంచి రోజు
పప్పులో క్యారెట్.
తోటకూర పప్పు, పాలకూర గోంగూర పప్పు,
గోంగూర పప్పు. పాలకూర పప్పు. ఇదైతే ఫేమస్.
చుక్కకూర పప్పు.
ఓకే.
మెంతికూర,
తోటకూర పప్పు.
ఎస్.
మునగపప్పు.
మెంతికూర పప్పు.
మునగాకు పప్పు.
మెంతికూర పప్పు.
మునగాకు పప్పు, మెంతికూర,
చింత చిగురు.
చింతచిగురు
చింత చిగురు పప్పు, మామిడికాయ పప్పు,
గన్నేరు పప్పు. గన్నేరు పప్పు.
మామిడికాయ పప్పు.
ఎస్, మామిడికాయ పప్పు. నెక్స్ట్ టమాటా.
జాంకాయ పప్పు,
టమాటా పప్పు.
అమ్మా, గోంగూర పప్పు అమ్మా.
బీరకాయ పప్పు.
చెప్ప చెప్పు.
గోంగూర.
ఆలుగడ్డ పప్పు.
బెస్ట్ ఆప్షన్ దోసకాయ పప్పు.
ఆలుగడ్డ పప్పు.
ఆలుగడ్డ పప్పు ఎప్పుడైనా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దోసకాయలో పప్పు వేసినప్పుడు.
ఆలుగడ్డ పప్పు వేయలేదు, స్టార్చ్ కదా ఆలుగడ్డ.
అయితే నేను జాంకాయ పప్పు చేస్తాను.
నేను అటుకే పప్పు చేస్తా అయితే.
ఆనపకాయ పప్పు.
ఎస్, అనపకాయ పప్పు. I think బీరకాయ పప్పు ఉంది.
బీరకాయ పప్పు కూడా ఉంటుంది.
పప్పు ఉంది, ఓకే.
అవి పొట్లకాయ కూడా వేస్తారు పప్పులు.
పొట్లకాయ పప్పు.
గుమ్మడికాయ అమ్మ.
పొట్లకాయ
తీయగా ఉంటది పప్పు.
ఆ?
తీయగా ఉంటది గుమ్మడికాయ పప్పు. తీయగా.
పొట్లకాయ కూడా.
ఇన్ని పప్పులు నేను డిఫరెంట్ నాకు తెలియదు.
అదే నాకు రెండు పప్పులు తెలుసా?
మొత్తానికి అయితే కింది మీద అయింది మ్యామ్. ఏది
అందుకే కదా ఇంగ్లీష్ చెప్పాను.
పప్పు అని.
గ్రౌండ్ నట్స్ తెలుసుగా, పల్లీలు.